అది క్రీస్తు పూర్వం 2800, 1800 శతాబ్దం, 1800 అంటే దాదాపుగా క్రీస్తు పూర్వం ఒక 1000 సంవత్సరాలకు పైగా వర్ధిల్లినటువంటి తొలి నాగరికత. ఈ నాగరికతలోనే మనకు రైతు కనపడతాడు, పంటలు కనిపిస్తున్నాయి. చరిత్రకారులు రాసిన విషయాలు చెప్తాను, నేను అంత లోతుగా చరిత్ర చదువుకున్న వాడిని కాదు. యవలు అనే ధాన్యాన్ని సింధులోయ ప్రజలు పండించారని చెప్పేసి చరిత్రకారులు గుర్తించారు. తర్వాత వేదకాలంలో ఋగ్వేదంలో 4వ మండలంలో 10వ మండలంలో అంటే వామదేవ, బుధ సౌమ్య ఇటువంటి సూక్తాలలో మనకు కొన్ని పదాలు కనిపిస్తున్నాయి. అది వ్యావసాయిక సంబంధమైన పదాలు. సీర, సీత, ఈ మాటలు. సీర అంటే నాగలి, సీత అంటే నాగటి చాలు, ఇందాక మాస్టర్ చెప్పారు. కాబట్టి వీటిల్లో రైతులు గురించిన ప్రస్తావనలు కూడా ఉన్నాయి. వాళ్ళు ఏం చెప్తు ఆ కాలంలో అంటే ఋగ్వేద కాలంలోనే, ఆర్యుల కాలంలోనే ఎట్లా వ్యవసాయం చేశారనే దానికి కొన్ని గుర్తులు చెప్పారు. ఒక నాగలికట, కాడి అంటే మనం 2 ఎద్దులు, ఒక నాగలికి 3 కాళ్ళు, 6 కాళ్ళు, 12 కాళ్ళు కట్టి వ్యవసాయం చేశారని చరిత్రకారులు చెప్తున్నారు. అంటే మరి అది ఎంత పెద్ద నాగలో, ఎట్లా వ్యవసాయం చేశారో మనం ఊహించవలసిందే. కానీ తర్వాత అథర్వ వేదంలో చెరుకు పంట ప్రస్తావన ఉందని చెప్తున్నారు. వేద కాలంలో రైతాంగాన్ని విస్లు అన్నారు. ఈ విస్ అనే మాట నుంచే వైశ్యులు అనే మాట. ఉత్తర భారతదేశంలో మొట్టమొదటిసారిగా వ్యవసాయం చేసిన వాళ్ళు విస్సులు. అంటే ఉత్తర భారతదేశంలో వైశ్యులే వ్యవసాయం చేశారు. అయితే దక్షిణ భారతదేశానికి వచ్చేసరికి అంటే ఉత్తర భారతదేశంలో మొదట వ్యవసాయం చేసింది విస్సులు, వాళ్ళే వైశ్యులు అని పిలువబడ్డారు. తర్వాత వాళ్ళు వ్యవసాయం చేసిన తర్వాత తర్వాత కాలంలో ఆ వ్యవసాయం అనే వృత్తి శూద్రులకు సంక్రమించింది. కానీ దక్షిణ భారతదేశానికి వచ్చేసరికి మొట్టమొదటి నుంచి కూడా శూద్రులే వ్యవసాయం చేస్తూ వచ్చారని చరిత్రకారులు చెప్తున్నారు. తర్వాత భారత కథాకాలం నాటికి వస్తే బలరాముడి చేతి ఆయుధం నాగలి. చరిత్రకారులు ఏం చెప్తున్నారంటే ఈ నాగలి అనేది యాదవుల వ్యవసాయ విప్లవానికి ఒక సంకేతంగా చెప్తున్నారు.
చాలా ప్రశాంత చిత్తంతో, చాలా విమర్శనా దృష్టితోటి చాలా చక్కగా విశ్లేషిస్తారు, నవలైనా కావ్యమైనా ఏదైనా సరే. ఆ విధమైనటువంటి అలాగే అక్కడే నెలా నెల వెన్నెల్లో ఆరుద్ర కూనరమ్మ పదాలు ఉన్నాయి. దాని గురించి కూడా వారు చక్కగా మాట్లాడడం జరిగింది. మంచి అంటే వారు వృత్తిరీత్యా ఉపాధ్యాయులు, మరి ప్రవృత్తిరీత్యా సాహితీ ప్రియంభావం, అందులో అనుమానం ఏమి లేదు. అటు ఉపాధ్యాయుడిగా వారికి మంచి పేరు ప్రఖ్యాతులు చీరాల్లో ఉన్నాయి. ఇక ఇంత చక్కగా మాట్లాడేవాళ్ళు, ఇంత విమర్శనా దృష్టి కలిగినటువంటి వాళ్ళు విద్యార్థులను తీర్చిదిద్దకుండా ఎలా ఉంటారు? అందుకని ఒక పక్క విద్యార్థుల్ని తీర్చిదిద్దుతూ మరొక పక్క సాహిత్య కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ మరి సాహిత్యోపన్యాసాలు చేస్తూ ఇటు ఆ సాహిత్య లోకంలో కూడా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నటువంటి నా మహానుభావుడు. ముఖ్యంగా ఎందుకంటే ఆయన ఏదో మనం పిలిస్తే వచ్చాడు, మాట్లాడాడు, వెళ్ళాడని కాదు. ఆయన కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారాన్ని స్వీకరించారు. ఒకసారి మీరు అసలు అది నా బాధ అదే అనమాట. ఎవరో ఆర్డినరీ మ్యాన్ అయితే నేను కూడా ఓ విధంగా వెళ్ళిపోయేవాడిని. ఇలా కృష్ణమోహన్ గారు అనేసరికి మరి కేంద్ర సాహిత్య అకాడమీ రావడం అంటే చిన్న విషయం అంటే ఎంత కృషి చేయాలి, ఎంత రచనా వ్యాసంగం చేయాలి, ఎంత చక్కగా చేయాలి. మరి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఆయన ఆ సాహిత్య అకాడమీని కూడా అక్కడ రావాలంటే ఆ మెట్లు ఎక్కాలంటే చాలా కష్టం. అలాంటిది యువ సాహిత్య పురస్కారాన్ని వారు ముఖ్యంగా స్వీకరించారు.
రోటరీ క్లబ్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ వల్ల మనకి ఒక 60,000 ఇవ్వటం జరిగింది. ఆ రోజుల్లో 60,000తోటి ఈ నిర్మించుకున్నాము. ఇవాళ రోడ్డు లెవెల్ కన్నా మనది క్లబ్బు కిందకి ఉన్నందువల్ల ఏదో ఒక ధైర్యం చేసి రెనోవేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. ఈనాడు మనం వీలైనంత వరకు కంప్లీట్ చేసాం. అంతేగాని ఇంకా చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. అయితే అందరూ దాతలు సహకరించారు కనుక ఇంత మాత్రం చేయగలిగామని తెలియజేస్తున్నాం. ఆ విధంగా ఈరోజు రోడ్డు లెవెల్స్ బాగా పెరిగిపోయింది. అందువల్ల మనం కూడా కొంత దత్త విషయాల్లో మార్పులు చేసుకోవాలని అనిపించింది. ముఖ్యంగా ఈ కార్యక్రమాలన్నీ చేసింది మన డాక్టర్ డాక్టర్ కృష్ణ గారు దగ్గర దగ్గర ₹1,00,000 దాకా ఖర్చు అయింది. అప్పట్లో పంపించిన ప్రకారం 50,000 వసూలైంది. మరి ఏ రూపేణా సంపాదించారో కానీ మొత్తం మీద ఒక రూపం.
వేటపాలెం మరియు ప్రోబస్ క్లబ్ వారు ఈరోజు సంయుక్తంగా రోటరీ క్లబ్ పరిస్థితిని బట్టి ఇది ఎత్తు లేపాలి, దర్వాజాలు కిటికీలు అన్నీ పునర్నిర్మించుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు 3 నెలల క్రితం మేము ఈ వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. దానిలో ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రోబస్ క్లబ్ వాళ్ళు, రోటరీ క్లబ్ సభ్యులు మరియు ఇంకోళ్ళు క్లబ్ వాళ్ళు కూడా ఈ సందర్భంగా మాకు సహకరించి ఈరోజు పూర్తి చేసుకొని మంత్లీ మీటింగ్లో భాగంగా ప్రోబస్ క్లబ్ వారు ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేశారు. దానిలో భాగంగా ఈరోజు నూతనంగా ప్రారంభించుకొని ఇక్కడ అల్పాహార విందు తీసుకొని ఒక్కొక్కరి అభిప్రాయాలను తెలియజేసుకొని ఈ సమావేశాన్ని ముగించినారు.